Shri గురు నమః, శ్రీ మహాగణపతి నమః. వంగరవారి గంటల పంచాంగ రీత్యా అనుసరించి ఈ యొక్క ఏప్రిల్ నెలలో కర్కాటక రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా వ్యాపారపరంగా ఉన్నటువంటి స్థితి అనేది కొనసాగుతుంది. కాకపోతే అధికమైనటువంటి శారీరక శ్రమ అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. మానసికమైనటువంటి ఆందోళన కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం తొలగిపోయింది. అది ఒక మంచి పరిణామంగా మీరు భావించవచ్చు. ఈ రాశి వారికి శారీరక శ్రమ కొంచెం ఎక్కువగా ఉండడానికి గల కారణం జన్మరాశుల కుజగ్రహ సంచారం అనేది స్టార్ట్ అవుతున్నది. కుజుడు జన్మరాశిలో సంచారం చేయబోతున్నాడు. ఇది శారీరకమైనటువంటి శ్రమ నుంచి ఎక్కువగా ఉన్నప్పటికీ మానసికమైనటువంటి శ్రమ లేనందుకు మానసికంగా కొద్దిగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఈ యొక్క నెలలో ఈ రాశి వారికి వృత్తిపరంగా ఫైనాన్షియల్గా కొద్దిగా ఎక్కువగా డబ్బు ఖర్చు అవ్వటం, ఆ డబ్బుని ఖర్చు పెట్టేటువంటి విధానాన్ని కొద్దిగా తగ్గించుకోవాలనుకుంటారు. అధికమైనటువంటి డబ్బు ఖర్చు అవ్వడం, కట్టాల్సిన చోట ఎక్కువగా కట్టడం, మనకి ఇవ్వాల్సినటువంటి వారు సమయానికి డబ్బులు ఇవ్వకపోవటం, రొటేషన్లో కొన్ని అడ్డంకులు, ఇబ్బందులు గురవ్వటం అర్థం కానటువంటి విషయం. ఈ రాశి వారికి కుజుడు జన్మరాశిలోకి సంచారం 2వ తారీఖున జరుగుతున్నది. వ్యయ స్థానంలో ఉండేటప్పుడు కుజుడు, జన్మరాశిలో ఉండేటప్పుడు కుజుడు శారీరకంగా ఎక్కువగా ప్రభావితం చేయగలుగుతాడు. ముఖ్యంగా వచ్చేటప్పటికి అధికమైనటువంటి ఉద్యోగపరంగా వ్యాపార పరంగా మీ మీద ఎక్కువగా పనిభారాన్ని మోపి పక్కనుండేటువంటి వారు ఆనందాన్ని పొందుతూ వీడు ఎలా చేస్తాడో చూద్దాం అనేటువంటి వారు ఎక్కువగా ఉంటారు. వారికి సరైనటువంటి గుణపాఠం చెప్పాలి, సమయాన్ని బట్టేసేసి ఎప్పుడైతే టైం వస్తుందో వారికి మంచి గుణపాఠం చెప్పాలి అని చెప్పి భావిస్తారు. ఆ యొక్క విషయంలో ఎలాగైనా సరే మీరు చేస్తున్నటువంటి కృషికి తగినటువంటి ఫలితం కూడా మీరు పొందగలుగుతారు అని చెప్పి నమ్మగలుగుతారు. ఏదో ఒక రోజు నేను చేస్తున్నటువంటి కష్టానికి తగినటువంటి ఫలితాన్ని పొందగలుగుతాను అనే ఒక నమ్మకాన్ని పొందగలుగుతారు. వృత్తిపరంగా చేస్తున్నటువంటి వృత్తిలో నిబద్ధత అనేది ప్రదర్శించగలుగుతారు. దేనికైనా సరే ఎప్పుడైనా సరే ఎంత కష్టమైనా సరే పడ్డానికి ముందుగా ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి విద్యార్థులకి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నది. ఉద్యోగపరంగా వ్యాపారపరంగా మీరు చేస్తున్నటువంటి పనిలో మానసికంగా ఫుల్ 100% మీరు ఇవ్వగలుగుతారు. కానీ మీరు చేస్తున్నటువంటి పని అంతా బాగున్నప్పటికీ మీరు చేస్తున్న మిమ్మల్ని గమనిస్తూ మీరు ఎప్పుడు తప్పు చేస్తారని చెప్పి ఆ తప్పును తీసుకువెళ్ళి పై అధికారులకు చెప్పి వారి యొక్క మెప్పు పొందాలని చెప్పి కొంతమంది ప్రయత్నం చేయటం జరుగుతూ ఉంటుంది. వారిని ఒక కంట కనిపెట్టాలని చెప్పి భావిస్తారు. ఎప్పుడూ మీరు చేస్తున్నటువంటి పనిని గమనిస్తూ మీకు కుటుంబ విషయాలు తెలుసుకుంటూ మీరు ఎలా మెసులుతున్నారో 10 మందితో మిమ్మల్ని గమనిస్తూ ఉండేటువంటి వారు ఎక్కువ అవుతారు. వీరందరూ మీ యొక్క విషయాల గురించి ఆతృత, అదేవిధంగా మిమ్మల్ని ఎలాగైనా సరే నిందించాలి, మానసికంగా చేసేటువంటి వాళ్ళు ఎదవలు ఎక్కువగా అయ్యారు అని చెప్పి భావిస్తారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క పరిస్థితి ఇంకా కొన్ని రోజులు కొనసాగే విధంగా ఉంటుంది. మీ యొక్క పరిస్థితికి ఒక మంచి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి భావిస్తారు. చేస్తున్నటువంటి పని అంత కష్టపడి చేస్తున్నప్పటికీ ఇటువంటి వారు ఎక్కువగా తయారయ్యారు నాకు చుట్టుపక్కల, వీరందరినీ ఎలా నేను ఎదిరించాలి అని చెప్పి ఒక ఆలోచన అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. స్త్రీ సంబంధితమైన వ్యవహారాల్లోనూ, వివాహ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లోనూ సంబంధాలు దగ్గరగా రావటం, దూరంగా జరగటం అర్థం కానటువంటి విషయం. వస్తానన్నటువంటి వారు వస్తారా రారా, అసలు వివాహం జరుగుతుందా జరగదా, ఇంట్లో ఎన్ని సంబంధాలు వెతికినా సరే సంబంధం కుదరక, వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్స్ అర్థం కాక, ప్రతి ఒక్కరికి ఒక రిక్వైర్మెంట్ ఉండటం, అన్ని రిక్వైర్మెంట్స్ మనం ఫుల్ఫిల్ చేయలేము, ఒక్కొక్కరికి డిమాండ్లు ఎక్కువైపోవటం అర్థం కానటువంటి వ్యవహారం. అసలు పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతాయా అవ్వవా అనే ఒక ఆలోచన అనేది ఉంటుంది. ఆ యొక్క విషయాలకి బంధువుల సహాయమన్నా తీసుకుందాం అని ఒక ఆలోచనకు రాగలుగుతారు. వివాహ వేడుకల్లో, శుభకార్యాల్లో పాల్గొనడం, మరియు అదేవిధంగా బంధువులతో మీ యొక్క వారి యొక్క యోగక్షేమాలు తెలుసుకోవటం, మీ మనసులో ఉన్నటువంటి మాటలు వాళ్ళతో పంచుకోవటం, మీ ఇంట్లో ఉన్నటువంటి ఇక పెళ్లి కావాల్సినటువంటి వారి గురించి వాళ్ళతో సంప్రదించడం అనేది జరుగుతుంది. వయోవృద్ధులు ఎవరైతే ఉన్నారో వారికి ఆరోగ్య సంబంధితమైన వ్యవహారాల్లో వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఆరోగ్యంలో కొంచెం ఇంప్రూవ్మెంట్ అవ్వటం, అష్టమ శని ప్రభావం తగ్గటం అనేది ఒక మంచి పరిణామంగా భావించగలుగుతారు. ఆరోగ్యంలో రికవరీ రావటం, ఫైనాన్షియల్గా కొంచెం స్టెబిలైజ్ అవుతాను అన్న ఒక నమ్మకం అనేది రాగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి విద్యార్థులు విద్యా సంబంధితమైన వ్యవహారాల్లో రాణించగలుగుతారు. ఎప్పుడూ వేధించేటువంటి వారు ఉన్నప్పటికీ ఆ యొక్క వేదన ఏదైతే ఉందో ఆ వేదనకి దూరంగా ఉండగలుగుతారు. కోపాన్ని తగ్గించుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో సంప్రదింపులు జరిపి చిన్న చిన్న సమస్యలకి పరిష్కారం ఇద్దరం కూర్చొని మాట్లాడుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకుంటారు. జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన వ్యవహారాలు జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటారు. దాని తగిన విధంగానే డైట్ కంట్రోల్లో, ఆరోగ్య సూత్రాల్లో చిట్కా వైద్యాలు ముందుకు తీసుకురాగలుగుతారు. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి గురువు యోగకారకుడు. కొంచెం ఆరోగ్యం బాగలేకపోయినా సరే రికవరీ అనేది బాగుంటుంది. అది ఒక మంచి పరిణామంగా మీరు భావించగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అని చూద్దాం. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి, రాబోతున్నటువంటి షష్ఠగ్రహ కూటమి మరియు అదేవిధంగా అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. షష్ఠగ్రహ కూటమిలో ఉన్నటువంటి శని, రాహువు భాగ్యస్థానంలో అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు.
భాగ్యస్థానంలో ఉన్నటువంటి శని రీత్యా తండ్రి గారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కానీ, స్థిరచరాస్తుల విషయాల్లో కానీ మోసపూరితమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్కి దూరంగా ఉండండి. ఆ యొక్క ఇన్వెస్ట్మెంట్స్కి పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించే కరెక్టా కాదా, ఎవరో చెప్పారని చెప్పేసి ఇన్వెస్ట్మెంట్ పెట్టద్దు. మీ ఇంటి చుట్టూ తిరిగి మీతో ఏదో విధంగా అది కొనిపించాలి, ఇది కొనిపించాలి, వారు కమిషన్గా వారు బాగుపడాలి, అక్కడ ప్లాట్ కొనండి, ఇక్కడ ప్లాట్ కొనండి, లేకపోతే ఇక్కడ ఎల్ఐసి కట్టండి, అక్కడ ఎల్ఐసి కట్టండి అని చెప్పేటువంటి వాళ్ళు కొంత ఎక్కువ మంది అవుతారు. వారి నుంచి ఎలాగైనా తప్పించుకోవాలి, ఇష్టం లేకపోయినా సరే ఏదో విధంగా డబ్బు కట్టాలా వద్దా అనే ఆలోచనలో ఉంటారు. ఈ యొక్క మొహమాటానికి పోయి కట్టేటువంటి డబ్బు మళ్ళీ ఆ ఈఎంఐలు కట్టలేక కొద్ది బాధను కలిగించే విధంగా ఉంటుంది రాశివారికి. రాశివారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో కుజగ్రహ మంత్ర జపం చేసుకోండి, దత్తాత్రేయ స్వామిని ఆరాధన చేయండి. వారితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారు హనుమాన్ చాలీసా పఠించడం, సింధూరాన్ని ధరించడం, హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకోండి. ఈ రాశిలో ఉండేటువంటి వారు శనిగ్రహ మంత్ర జపం చేసుకోండి, రాహుగ్రహ మంత్ర జపం చేసుకోండి, వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం, దుర్గాదేవి ఆరాధన అనేది అనుకూలమైనటువంటి ఫలితాన్ని అనేది పొందగలుగుతారు. స్వస్తి.